సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం అంపోలువంశసంజాతం అఖిలాగమవేదినం రుద్రకోటీశ్వరం అస్మద్గురుదైవం నమామ్యహం. శ్రీగురుః సర్వకారణభూతా శక్తిః. ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఆదిశంకర భగవత్పాదాచార్య విరచితమైన శివానందలహరి నుండి ఇరవై మూడవ శ్లోకం. కరోమి త్వత్పూజాం సపది సుఖదో మే శివ విభో విధిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాః ఫలమితి పునశ్చ త్వాం ద్రష్టుం దివి భువి వహన్ పక్షిమృగతాం అదృష్ట్వా తత్ఖేదం కథ మిహ సహే శంకర విభో అదృష్ట్వా తత్ఖేదం కథమిహ సహే శంకర విభో. కరోమి త్వత్పూజాం, స్వామి నీ అనుగ్రహం చేత నీ పూజను నేను చేసుకోగలుగుతున్నాను, నీ పాదపద్మాలను ఆరాధించగలుగుతున్నాను. దీనికి ఫలితంగా సపది సుఖదో మే శివ, సత్వరమే నాకు సుఖదో మోక్ష సుఖాన్ని అనుగ్రహించు స్వామి అని ఇక్కడ పరమేశ్వరుణ్ణి వేడుకొనడం జరుగుతున్నది. కారణం ఏమిటి అంటే మోక్ష సుఖమే కావాలి అనడానికి కారణం ఏమిటి స్వామి ఇక్కడ చెప్తున్నారు. విధిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాహ ఫలమితి. నేను చేసినటువంటి పూజకు ఫలితంగా విధిత్వం విష్ణుత్వం, బ్రహ్మత్వమో లేక విష్ణుత్వమో నాకు పూజాఫలంగా ఇచ్చిన తత్ ఖలు తస్ తస్యాహ ఖలు ఫలమితి, వాటి యొక్క ఫలితం ఏమిటి అంటే బ్రహ్మ విష్ణువాదులు కూడా నీ తాలూకు అసలైనటువంటి స్వరూపాన్ని, నిజ స్వరూపాన్ని గ్రహించలేక వారు కూడా తిరిగి మళ్ళీ ఒక పక్షిగానో మృగంగానో మారి అప్పటికీ నిన్ను తెలుసుకోలేక విఫలమయ్యారని విన్నాను నేను. ఎక్కడా ఒకసారి బ్రహ్మ విష్ణువులిద్దరూ కూడా తమలో తాము కలహించుకుంటున్నారట, ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని.
అప్పుడు వారి మధ్య స్వామి జ్యోతిస్తంభ రూపంలో ఆవిర్భవించాడు. అదే లింగోద్భవం. శివపురాణం, లింగపురాణం ఇత్యాదులన్నింటిలో కూడా ప్రస్తావించబడింది అది. అందులో స్వామి ఆద్యంతాలు లేనటువంటి తన యొక్క అసలైన నిజ స్వరూపాన్ని ఆవిర్భవింపజేశాడు బ్రహ్మ విష్ణువుల ఎదురుగా. అదే రుద్రాధ్యాయంలో వర్ణించబడింది. ఏమిటది? ఆపాతాళనభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురతు జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందువాంతామృతైః అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రాన్వాకం జపేత్ ధ్యాయేదీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేత్ శివం. బ్రహ్మాండవ్యాప్తదేహా భసిత హిమరుచా భాసమానా భుజంగైః కంఠే కాలాః కపర్దాః కలితశశికలాశ్చండకోదండహస్తాః త్ర్యక్షా రుద్రాక్షమాలా సులలితవపుష శాంభవా మూర్తిభేదాః రుద్రా శ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవ న ప్రయచ్చంతు సౌఖ్యం అని రుద్రాధ్యాయ ప్రారంభంలో స్వామిని ప్రార్థన శ్లోకంగా అది ఇచ్చారు వేదంలో, యజుర్వేదంలో. ఏమిటది? బ్రహ్మాండ వ్యాప్త దేహ భజత హిమరుచ. బ్రహ్మాండమంతా కూడా అండపిండ బ్రహ్మాండాలన్నీ కూడా స్వామి నిండిపోయి ఉన్నటువంటి ఆ విషయాన్ని లింగ స్వరూపుడై ఒక జ్యోతి స్తంభ స్వరూపుడై ఆవిర్భవించాడు అక్కడ. ఆ సమయంలో ఈ పరస్పరం కలహించుకుంటున్నటువంటి బ్రహ్మ విష్ణువులిద్దరూ కూడా ఆశ్చర్యపోయి ఈ జ్యోతి స్తంభం తాలూకా మూలం ఏమిటి, దీని తాలూకా అగ్రం ఏమిటి, దీని ఆద్యంతాలు తెలుసుకుందాం అనేటువంటి ఒక కోరికతో ఒక హంసగా మారి బ్రహ్మ ఊర్ధ్వ దిశగా వెళ్ళేట, విష్ణువు ఒక వరాహంగా భూమిని తవ్వుకుంటూ అధో దిక్ భాగానికి ప్రయాణం చేసి ప్రయాణానికి ఉద్యుక్తులైపోయారు. ఇద్దరు కూడా ఆయన ఊర్ధ్వముఖంగా ఎంత దూరం వెళ్ళినా పరమేశ్వరుని యొక్క అగ్రభాగం ఎక్కడుందో తెలుసుకోలేకపోయాడు బ్రహ్మగారు. మరి విష్ణువు సప్తపాళాలు పాతాళాలని కూడా తవ్వుకుంటూ వరాహ రూపంగా కిందకి వెళ్ళినా ఆయన మూలం ఏమిటో ఆయన తెలుసుకోలేకపోయాడు. కనుక ఆద్యంతాలు లేనటువంటి ఆ స్వయంభూలింగం యొక్క ఆవిర్భావాన్ని వాళ్ళు కళ్ళారా చూసిన తర్వాత కానీ వాళ్ళకి అర్థం కాలేదు. అటువంటి కష్టం నాకు వద్దు స్వామి, నేను కూడా నేను చేసిన పూజకు ఫలంగా ఏ బ్రహ్మత్వమో విష్ణుత్వమో మీరు ఇస్తే వారిలాగే నేను కూడా మీ యొక్క ఆవిర్భావాన్ని చూడలేక మళ్ళీ పక్షిగానో మృగంగానో పుట్టి మళ్ళీ ఆ ఖేదాన్ని అనుభవించవలసి వస్తుంది. పునశ్చ త్వాం ద్రష్టుం, మరలా మిమ్మల్ని కనుగొనడానికి దివి భువి వహన్ పక్షి మృగత, పక్షి రూపంలో దివికి కానీ అలాగే మృగ రూపంలో భూమిలో కానీ భూమి లోపలికి కానీ నేను వెళ్ళి అదృష్ట్వా తత్ ఖేదం, మిమ్మల్ని కనుగొనలేక ఖేదం, దుఃఖాన్ని అనుభవించేటువంటి పరిస్థితి నాకు వద్దు. అందుచేత నాకు బ్రహ్మత్వం కానీ విష్ణుత్వం కానీ వద్దు స్వామి. నాకు కావాల్సింది ఏమిటి అంటే సపది సుఖదో మే శివ విభో, మోక్ష సుఖాన్ని నాకు అనుగ్రహించండి స్వామి అని ఇక్కడ పరమేశ్వరుణ్ణి అడగడం మనకి కనిపిస్తుంది. అందుచేత బ్రహ్మత్వం విష్ణుత్వం లాంటి పదవులు కూడా, అటువంటి స్థితి కూడా వాంఛనీయం కాదు. వారు కూడా ఒకానొక సమయంలో తప్పటడుగు వేసి ఆ పరమేశ్వరుని యొక్క ఆద్యంతాలను కనుగొనే ప్రయత్నంలో హంసగా ఒకరు, వరాహంగా ఒకరు మారి ఆద్యంతాలని, పరమేశ్వరుని యొక్క ఆద్యంతాలను కనుగొనలేక విఫలం చెందారు. అందుచేత అటువంటి ఆ బ్రహ్మత్వ విష్ణుత్వ పదవులు నాకు వద్దు స్వామి, నాకు కావలసింది సపది సుఖదో మే భవ, సత్వరమే నీ యొక్క సాయుధ్యాన్ని నాకు అనుగ్రహించు స్వామి. ఏమిటది సాయుధ్యం? పునరావృత్తి రహితమైన శివ సాయుధ్య స్థితి, అదే నాకు కావలసినటువంటి మోక్ష పదవి తప్ప మిగతా బ్రహ్మత్వ విష్ణుత్వాలు కానీ లేదా ఐహికమైనటువంటి ఐశ్వర్యాలు కానీ ఇవేవి నాకు వద్దు స్వామి అని చెప్పి ఆ పరమేశ్వరుని మనం వేడుకోవాలి అని శంకరాచార్యుల వారు మనందరికీ ఇక్కడ ప్రబోధం చేస్తూ ఉన్నారు. కనుక మనందరం కూడా మనకి ఐహికమైనటువంటి కోరికలను ప్రక్కకు పెట్టి స్వామివారి పాదారవిందాలను ఆశ్రయించి మనం అడగవలసింది ఏమిటి అంటే మోక్ష సామ్రాజ్యాన్ని అని ఇందుమూలంగా మనం తెలుసుకోవాలి. ఓం నమః శివాయ. సర్వం శ్రీ సాంబశివ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.